గిరిజన మహిళను మోసం చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆమె రాజీనామా చేసి వెళ్ళిపోయిన తర్వాత ఈరోజు అవినీతి ఆరోపణలు మోపి ఆమెను అవినీతికి పాల్పడినందువల్ల మేము అవిశ్వాస తీర్మానాన్ని ప్రతిపాదించామని చెప్పి ఒక గిరిజన మహిళ మీద నిన్న మాట్లాడినటువంటి మాటలైతే మాకు ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి అభ్యంతరకరం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఎందుకంటే గిరిజన మహిళ ఒక స్థాయికి ఎదిగిన తర్వాత దానికి సంబంధించి మీరు రాజకీయ కారణాలు ఉంటే రాజకీయ కారణాల ప్రకారం ఏదన్నా మాట్లాడండి. మాకు రాజకీయం ముఖ్యం. ఈరోజు మీరు మాట్లాడుతున్నారే, మీ దగ్గర కూర్చొని ఈ మాట్లాడేటువంటి వ్యక్తులు కానీ మీ పక్కన ఉండేటువంటి వ్యక్తులు కానీ ప్రజలు మీకు ఏ మీద ఓటు వేశారు, ఎవరిని చూసి ఓటు వేశారు, ఏ సింబల్ మీద ఓటు వేశారు, ఎవరు బీ ఫార్మ్ ఇస్తే ఈరోజు మీరు కార్పొరేటర్లు అయ్యారు, ఎవరు బీ ఫార్మ్ ఇస్తే మీరు కార్పొరేటర్లు ఈరోజు పార్టీలు ఫిరాయించి ఎక్కినటువంటి చెట్టు కొమ్మనే నరుక్కునేటువంటి విధంగా ఈరోజు మీరు మాట్లాడుతున్నారు. కాబట్టి మేము చెప్పేది, మీకు రాజకీయ భిక్ష ప్రసాదించింది జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆ రాజకీయంగా మీరు ఈరోజు గెలిచిన తర్వాత ఈరోజు 10 మంది ఉన్నావా, 5 మంది ఉన్నావా, నీతిమంతంగా ఉండేటువంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు మాకు బీ ఫార్మ్ ఇచ్చారు, ప్రజలు మమ్మల్ని జగన్మోహన్ రెడ్డి గారు బీ ఫార్మ్తో గెలిపించారు, మేము ప్రజల ముందుకు వెళ్ళాం, జగన్మోహన్ రెడ్డి గారు ఆశీస్సులతో గెలుపొందాం, కాబట్టి మాకు పూర్తి స్థాయిలో ప్రజలు మద్దతు ఇచ్చారు అని. ఈరోజు మీరు దానికి భిన్నంగా, అంటే నెల్లూరు నగర ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుకు భిన్నంగా మీరు పార్టీలు ఫిరాయించి చివరికి మేయర్ని దించేస్తూ దాని మీద రకరకాలైనటువంటి మాటలు మాట్లాడుతూ ఏమని మాట్లాడుతున్నారు? వైఎస్ఆర్సీపీకి షాకు. ఎన్నిసార్లు ఇస్తారే షాకులు? షాకుల మీద షాకులు మీరు ఇస్తున్నారే. పోయినసారేమో ఆమె రాజీనామా చేసిన రోజు 3 రోజులు నడిపారు డిబేట్లు. మేయర్ గారు రాజీనామా చేసినప్పుడు వైఎస్ఆర్సీపీకి పెద్ద షాకు, బిగ్ షాకు, రకరకాలైనటువంటివన్నీ పెట్టి మరలా రాజీనామా చేసి మా దగ్గర నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఆమె మీద మళ్ళీ వైసీపీకి షాక్ ఏంది అంటే, ప్రతిసారి ఎవరు మీరు అనుకుంటే వాళ్ళందరికీ వైసీపీకి షాక్ అని చెప్పి ఎట్లా మాట్లాడతారు? మీడియాలో మాత్రం ఎట్లా వస్తుంది వైసీపీకి, ఎట్లా షాక్ అవుతుంది? అది పార్టీ వదిలి వెళ్ళిపోయింది ఆమె పార్టీ నుంచి, ఈ పార్టీ నుంచి నేను వైదొలగుతున్నానని చెప్పి వెళ్ళిపోయిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి షాక్ అని చెప్పడం. ఈరోజు ఒక్కొక్కరు మాట్లాడుతుంటే నాకు నవ్వు వచ్చింది. మీసాలు లేనోడు మీసాలు చెప్పినట్టు, కుంటోడు కాళ్ళు లేకుండా తొడలు కొట్టినట్టుగా ఉంది తప్ప, ఈరోజు మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ నేపథ్యం ఏంది, మీ పరిస్థితి ఏంది, మీరు ఎక్కడ గెలిచారు? కాబట్టి కనీసం మాట్లాడేటప్పుడు ప్రజామన్నా అనుకుంటారేమో అనుకోకుండా మంత్రి, ఎమ్మెల్యేలు సుదీర్ఘమైనటువంటి చర్చలు, దేనికి సుదీర్ఘమైనటువంటి చర్చలు? దేనికి మీరు సుదీర్ఘమైనటువంటి చర్చలు? మోసం చేయడానికే, దొంగతనంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తెలిసినటువంటి కార్పొరేటర్లు మీ పక్క తిప్పుకోవడానికే? అదేమిటి ఎవరు అంటున్నారు పోరాటాలు అది ఇది అని. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పోరాటాలు కొత్త కాదు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటంలో పుట్టినటువంటి పార్టీ. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పోరాటం అంటే ఎలా ఉంటుంది రాజకీయాలు అని చెప్పి చూపించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పోరాటాలు కొత్త కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేక సందర్భాల్లో పోరాటం చేసాం. గెలుపోటములతో సంబంధం లేకుండా డిప్యూటీ మేయర్ విషయంలో మాకు మెజారిటీ లేకపోయినా ఆ రోజు ఒక ముస్లిం మైనారిటీకి సంబంధించినటువంటి వ్యక్తికి డిప్యూటీ మేయర్ అవకాశం ఇచ్చాం. అతను శాసనసభ్యుడిగా అవకాశం ఇచ్చినందువల్ల రాజీనామా చేశాడు. మరలా డిప్యూటీ మేయర్కి ఎన్నిక జరిగింది. ఆ రోజు మా దగ్గర మెజారిటీ లేకపోయినా కరీముల్లా భాయ్ని తీసుకొచ్చి ఆ రోజు మరలా మైనారిటీలకే ఇవ్వాలనేటువంటిది మా ఆలోచన అని చెప్పి మేము నిలబెట్టాం. ఆ రోజు చాలా మంది సహకరించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి దాంట్లో ఎంతో మంది పాపం ఆ రోజు వాళ్ళని ఎన్ని ఇబ్బందులు పెట్టినా, వాళ్ళకి అనేక రకాలైనటువంటి ఇప్పటికీ చిత్రహింసలు పెడుతున్నా పార్టీ కోసం భరించి పార్టీ కోసం పనిచేసినటువంటి వ్యక్తులు. వాళ్ళ కోసం రేపు ప్రాణం ఇవ్వడానికైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, కుటుంబం సిద్ధంగా ఉంటుంది. కాబట్టి మాకు సంబంధం లేనటువంటి, మాతో లేనటువంటి మేయర్ గారిని గురించి మాకు ఆపాదించి రాయడం అనేటువంటిది కరెక్ట్ అనేటువంటిది కాదు అనేటువంటిది ఈరోజు నెల్లూరు జిల్లా ప్రజానీకానికి, మీడియాకి కూడా క్లారిటీ ఇవ్వాలనేటువంటి ఆలోచనతో ఈరోజు చెప్పాం.